అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఉల్లగల్ల గ్రామంలో ఒక మంచి రెండు కార్యక్రమాలు చేసుకున్నాం. దీనికి సభాధ్యక్షులు తెల్లయ్య గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన రాష్ట్ర మంత్రులు రవి గారు, అదేవిధంగా స్వామి గారు, అదేవిధంగా పెద్దలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా సహచర శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా మన విజయ్ గారు, ఇంకా గూడూరు ఎరిక్షన్ బాబు గారు, శ్రీనివాసరెడ్డి గారు, లలిత్ గారు, అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు పెద్దలు మన పాపారావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మన దర్శి నియోజకవర్గ నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మూడు కార్యక్రమాలు మన దర్శిలో పెట్టారు. ఒకటి, దర్శిలో మన డిఈ ఆఫీసు భూమి పూజ చేశారు. దానికి 5 కోట్లతోటి ఈరోజు బిల్డింగ్ కట్టడం, అది కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామానికి వచ్చే లోపల మన నాయకుడు, మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక నాయకులు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఈరోజు ఉల్లగల్లులో మనం ఓపెన్ చేసుకోవటం, అదేవిధంగా వాటర్ మంచిది ఉన్నా దాంతో ఒకసారి మనం ఆలోచించినప్పుడు ఎన్టీ రామారావు గారు అనేది ఒక యుగ పురుషుడు. ఆయన చేసిన పనులు ఈ రోజు కూడా 30 సంవత్సరాలు ఆయన చనిపోయిన తర్వాత కూడా అనేక పథకాలు, ఆయన ఇచ్చిన పథకాలు ఈ రోజు కూడా అమలు పరుస్తున్నారంటే ఆయన ఆ రోజుల్లోనే ఏ చూపుతోటి ఈరోజు పార్టీని పెట్టి పథకాలతోటి ఈరోజు అనేక పథకాలు ఈరోజు జరగటం అంటే అలాంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మన గ్రామంలో అలాంటిది విగ్రహాన్ని లేటుగా అయినా ఇప్పుడు పెట్టారు. ఎవరైనా కూడా ఏదన్నా పని మీద పోయేటప్పుడు ఒకసారి ఆ విగ్రహాన్ని చూసుకొని కానీ మీరు కానీ వెళ్ళారంటే తప్పకుండా ఆ పని పూర్తయి మళ్ళీ ఇంటికి వస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో 5 సంవత్సరాలు మనం అందరూ కూడా కార్యకర్తలంతా కూడా కేసులు పెట్టారు, జైలుకి పంపారు, ఆస్తుల మీద పడ్డారు, అదేవిధంగా అనేక ఇబ్బందులు పెట్టారు. కాబట్టి ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు ఎక్కడా కూడా గొడవలు లేవు, తగాదాలు లేవు, అదేవిధంగా ఆస్తి గొడవలు లేవు, కబ్జాలు లేవు. ఇవన్నీ అప్పుడు పాత టైంలో ఏ అయితే ఉన్నాయో గంజాయి కానీ ఇవన్నీ కూడా ఈరోజు పూర్తిగా పోయి ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు రాష్ట్ర పరిపాలన జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు అభివృద్ధి అనేదే ఒకటే మన ఎజెండా. తెలుగుదేశం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే తెలుగుదేశం. మనం ఆ విధంగా తెలుగుదేశం వచ్చినప్పుడే ప్రతి గ్రామాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు మన దర్శనం కూడా మన లక్ష్మి గారు అయితే ఈ రోజుకి 18 నెలలు అయితే 200 కోట్ల రూపాయలు ఈ రోజు వరకు తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు కూడా ఈరోజు లక్ష్మి గారు చేస్తున్నారు. నేను ఎప్పుడైనా ఏదైనా పని మీద ఫోన్ చేస్తే కూడా లలిత్ గారికి కానీ మన లక్ష్మి గారికి ఫోన్ చేస్తే ఎక్కడున్నారు అంటే దర్శి, ఎక్కడున్నామంటే దర్శి, ఎప్పుడు చూసినా దర్శిలోనే ఉంటా, మీ మధ్యలో ఉంటా, ఎప్పుడు ప్రతి కార్యక్రమానికి ఏది పిలిస్తే దానికి ఎక్కడి నుంచి అయినా కూడా మీ దగ్గరికి వచ్చి తిరగటం ఆమె ఎంత కష్టపడుతుందో మేమంతా కూడా చూస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి పోయినసారి చిన్న పొరపాటు, చిన్న మెజారిటీ తోటి లేటుగా టికెట్ ఇచ్చినా కూడా మీ కృషితోటి చిన్న మెజారిటీ తోటి ఓడిపోవడం జరిగింది. ఈసారి మంచి మెజారిటీ, జిల్లాలోనే హైయెస్ట్ మెజారిటీ మన దర్శిలో రావాలి, మన లక్ష్మి గారు గెలవాలి. ఇందాక మన ఉగ్రరాజు చెప్పినట్టు ఎమ్మెల్యేలు కాకుండానే ఆమె అంత కష్టపడుతుందంటే నిజంగానే ఎమ్మెల్యే ఉంటే ఇంకా ఎన్ని నిధులు తీసుకొచ్చేది, ఎన్ని కార్యక్రమాలు చేసేది, ఎన్ని మీ మధ్యలో ఉండేది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా మంచి వాళ్ళకి, మీ దగ్గర అందుబాటులో ఉండే వాళ్ళకి, మీకు ఏది కావాలంటే అది పనిచేసే వాళ్ళని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎన్నికలు వచ్చినప్పుడు మనకేం గొడవలు వస్తాయి, ఊర్లో పెత్తనాలు వస్తాయి, ఇలాంటివి వచ్చేదని ఒకరు ఒకరు భేదాలు పెట్టుకొని ఏదో విధంగా ఇబ్బందులు వస్తాయి. పోయిన తర్వాత మళ్ళీ బాధపడతాం, అయ్యో ఇంకా నా 5,000 ఓట్లు వచ్చుంటే ఈరోజు మన ఎమ్మెల్యే ఉండేవాడు కదా అని. అలాంటి పరిస్థితులు రాకూడదు. రేపు లోకల్ బాడీ కూడా ఉన్నాయి, మీ అందరూ కూడా సీరియస్గా లోకల్ బాడీ ప్రతి పంచాయతీ గెలవాలి, ఎంపీటీసీలు గెలవాలి. అదేవిధంగా మన దర్శిలో కూడా పోయినసారి ఎన్నికలప్పుడు ఏ విధంగా మన మున్సిపాలిటీ కొట్టామో మీ అందరికీ కూడా తెలుసు. మనం ఆ రోజు పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలు ఒక పక్షాన వచ్చి ఆ రోజు మున్సిపాలిటీ మనం గెలుచుకోగలిగాం. కాబట్టి అదేవిధంగా చిన్న సర్పంచ్ అయినా కూడా ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. మనం సర్పంచ్ అనేది ఏముంది అనుకోకూడదు. సర్పంచ్ల కాడి నుంచి అన్నీ కూడా పదవులు కూడా ఎలక్షన్లు అనేది జాగ్రత్తగా చేసినప్పుడు అభివృద్ధి కూడా అదేవిధంగా గ్రామాలకు వస్తాయని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ మీ అందరికి కూడా మరోసారి లక్ష్మి గారిని మీరందరూ కూడా ఆదరించండి. లక్ష్మిని కానీ అదేవిధంగా లలిత్ కూడా ఎప్పుడు కూడా ఏడే తిరుగుతా వాళ్ళిద్దరు కూడా ఎంత కష్టపడుతున్నారో మీ అందరూ కూడా తెలుసు. ఇదే గుర్తు పెట్టుకొని వాళ్ళకందరూ కూడా మీరు సహకరించండి. తప్పకుండా అభివృద్ధి అనేది వాళ్ళు ఖచ్చితంగా ఏ ఊరికి ఏం చేయాలో ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తారని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ ఉల్లగడ్డలు వచ్చినప్పుడు స్వాగతం పలికిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇందాక చూసాం మా ఒంగోలు అయితే ఒక పువ్వు అయిపోయింది. నేను ముందుగానే మా పోలీసు వాళ్ళు వాళ్ళందరినీ పెట్టేసి అసలు పూలు అనేది దగ్గరికి రాని, అలాంటిది తట్టలు తట్టలు తెచ్చి పూలు వేశారు. ఆ పూలు మీకు వేసేటప్పుడు సంతోషంగా ఉంటుంది, లోపల మాకు ఆ చీమలు అవన్నీ కుట్టేటప్పుడు మా బాధలు అవన్నీ కూడా ఎంత ఇబ్బంది, చీమలు పురుగులు అన్నీ వచ్చేటప్పుడు అవన్నీ మా నెత్తి మీద మా దగ్గర పడతాయి. కానీ ఏదైనా కూడా అభిమానం ఉంటేనే మీ అంతా కూడా ఎంతో ఆదరించారు. ఈ ఊరిని కూడా ఎప్పుడు మేము మర్చిపోం. తప్పకుండా కూడా మీరు వచ్చినప్పుడు ఆదరించిన మీ అందరికీ మా మహిళలు అయితే అక్కడి నుంచి వరుసగా నిలబడి వాళ్ళు చేసిన స్వాగతం చెప్పిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.